ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో నిల్వ పచ్చడి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ట్రెడిషనల్ మెథడ్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా టూ కేజీస్ టమాటాని తీసుకుంటున్నాను. ఇవి బాగా పండిన టమాటాలు అనమాట. ఇప్పుడు ఈ టమాటాలని మధ్యలో కట్ చేసుకొని దాంట్లో ఉన్న జ్యూస్ అంతా సపరేట్ చేసేయాలి. ఈ విధంగానే అన్ని టమాటాలని ఇలా సపరేట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా టమాటో జ్యూస్ ఎంత వచ్చిందో. ఇప్పుడు ఈ టమాటో జ్యూస్లోకే చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కాల్ కేజీ చింతపండు అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చింతపండు వేయడం వల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అలానే రాళ్ళుప్పు మాత్రమే వేసుకోవాలి, సాల్ట్ వేయకూడదు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఎండలోకి మనం టమాటా ముక్కల్ని చిన్నగా తరిగాం కదా, అవి సపరేట్గా వేసుకోవాలి. ఇలా అతుక్కోకుండా వేరువేరుగా వేయండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా వేస్తే సరిపోతుంది. చూసారా, ఇలా వేశాక అలానే మనం చింతపండు నానబెట్టాం కదా, అది కూడా ఎండలోనే పెట్టేయాలి. దీని పక్కనే పెట్టేసి ప్లేట్ లేదా ఏదైనా క్లాత్తో కూడా కప్పచ్చు. ఇలా పెట్టేసి ఎండనివ్వండి. చూసారా ఎంత బాగా ఎండిపోయాయో. మాకు ఒక్క రోజులోనే ఎండిపోయాయన్నమాట, ఎండను బట్టి ఉంటుంది. రెండు కేజీల టమాటాలకి ఈ మాత్రమే వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఈ చింతపండులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలన్నా అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలపడం వల్ల మొత్తం బాగా మిక్స్ అవుతుంది. టమాటాలన్నీ ఎండిపోయాయి కాబట్టి దాంట్లో బాగా కలిసిపోతాయి. చూసారా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక తీసి పక్కన పెట్టుకోండి, కొద్దిగా చల్లారాలన్నమాట. అలానే ఇక్కడ మెంతులు కూడా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. అన్నీ వేయనక్కర్లేదు, మెంతులు అనేది మనం కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట, టేస్ట్ని బట్టి ఉంటుంది. రెండింటిని బాగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిపోయాక ఒకటి తర్వాత ఒకటి మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అంటే ఫైన్ పౌడర్లా ఉండాలి. రెండింటిని ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. అలానే నేను ఇక్కడ పండు మిరపకాయలని తీసుకుంటున్నాను. వీటిని కారం తగినట్టుగా తీసుకోవాలి. ఇక్కడ నేను కారం యూస్ చేయను అనమాట, వీటిని యూస్ చేస్తాను. మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని మనం ఆల్రెడీ మిక్స్ చేసాం కదా టమాటోని, అది కూడా కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర రోల్ ఉంటే రోట్లో రుబ్బుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగానే మొత్తం రుబ్బుకొని ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. చూసారా, మొత్తం రుబ్బి తీసుకున్నాను. మరీ ఫైన్గా రుబ్బేయకూడదు, కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఎండుమిరపకాయలని కూడా దీంట్లోకే వేసేయండి. ఇలా ఎండుమిరపకాయలు వేయడం వల్ల బాగుంటుందన్నమాట. ఎండుమిరపకాయలని కూడా తినేయచ్చు, టేస్ట్ బాగుంటాయి. తర్వాత మూడు పెద్ద వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసివేసి వీటిని కూడా వేయించుకోవాలి. అంటే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని వీటిని కూడా ఈ పచ్చడిలోనే వేసేయాలన్నమాట.
ఇలా అన్నీ వేసుకున్నాక అదే నూనెలో కొద్దిగా సాసవలు వేసి వేయించుకోవాలి. మనం ఆల్రెడీ వేసాం కదా అంటే మళ్ళీ వేసుకోవాలన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఇవి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలానే అరుగుతుంది అంటారు. ఆవాలు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి చెక్ చేయండి కావాలంటే. అలానే మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆవాల పొడి అయితే వేసేసాం. మెంతు పొడిని చూసి వేసుకోవాలి, ఎందుకంటే అది చేదు ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా ఉంటుందన్నమాట. కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు గోరువెచ్చనిగా ఉన్న ఆయిల్ని కొద్ది కొద్దిగా వేసుకొని సేమ్ ఇలానే కలుపుతూ ఉండాలి. ఈ ఆయిల్ వేయడం వల్ల ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. అంటే వన్ ఇయర్ పాటు కూడా మనం నిలవ ఉంచుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే చాలామందికి పండు మిరపకాయలు అవైలబుల్గా ఉండవు. వాళ్ళు కారం యూజ్ చేసుకోవచ్చు. కారం కూడా చూసుకొని వేసుకొని కారం చెక్ చేసుకుంటూ ఉండాలి. కారం ఎక్కువైతే మరీ తినలేం కదా. ఇలా ఆయిల్ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఆయిల్ అనేది ఇంత అంత అని చెప్పలేమన్నమాట. పచ్చడికి సరిపోయినట్టుగా కలుపుతూ ఉంటే తెలుస్తుంది. చూసారా ఎంత బాగుందో, చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా, నోరు ఊరిపోతుంది. చాలా బాగుంటుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది. చూసారా ఆయిల్ బాగా పీల్చుకొనింది. మనం ఎండలో పెట్టాక ఇంకా ఆయిల్ తేలుతుందన్నమాట. ఎండలో ఒక నాలుగైదు రోజులు పెట్టాలి. తర్వాత గాజు బాక్సులో లేదైనా ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. స్టీల్ గిన్నెల్లో స్టోర్ చేయకూడదనమాట. అలా చేస్తే గిన్నె తినేస్తాయి అంటారు. ఈ విధంగా టమాటో పచ్చడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ట్రెడిషనల్ వేలో చేశాం కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.